తెలుగుదేశం పార్టీ బీసీలకు ప్రాధాన్యత ఇచ్చే పార్టీని మరొకసారి రుజువు చేసిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బీసీలకు కేబినెట్లో మంత్రి పదవితో పాటు ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా పల్లా శ్రీనివాసరావుని నియమించి బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా చంద్రగిరి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన పులివర్తి నానికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేసిన తెలుగుదేశం పార్టీ గాంధీపురం గ్రామ కమిటీ అధ్యక్షులు యనమల ధనుంజయులు రాయల్ యనమల ధనుంజయులు రాయల్ తెలుగుదేశం పార్టీ టీఎన్టీయూసీ జిల్లా సెక్రటరీ ఎలిక ధనుంజయులు యాదవ్.
ఇచ్చిన మాట ప్రకారం అందరికీ ఒకటో తారీఖున మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలకు, అలాగే ఏప్రిల్, మే, జూన్ నెలలో వెయ్యి రూపాయల చొప్పున మూడు వేల రూపాయలతో మొత్తం ఏడు వేల రూపాయలు అవ్వాతాతలకు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ప్రత్యేకించి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడుకి గాంధీపురం పంచాయతీ ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు తరపు నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తూ అనంతరం ప్రసంగించారు.
ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు అవాతాతల తరపున, అదేవిధంగా మా గాంధీపురం ప్రజల తరపున మరియు మా టీం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఎమ్మెల్యే గారికి, చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా గాంధీపురం పంచాయతీల్లో ఎప్పుడు రాని విధంగా ఈసారి మెజార్టీ తెప్పించిన క్యాడర్కు, బూత్ ఇన్ఛార్జీలకు, యూనిట్ ఇన్ఛార్జికు మరియు ప్రజలకు, ఓటర్లకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మన రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటిసారిగా భారీ మెజార్టీతో గెలిచిన నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పులు మన చంద్రగిరి గడ్డలో దాదాపు పాతిక సంవత్సరం తర్వాత మొట్టమొదటిసారిగా పాతిక సంవత్సరాల తర్వాత ఎమ్మెల్యే గెలిచిన, అఖండ మెజార్టీ గెలిచిన మన పులివర్తి నారాయణ గారికి ప్రత్యేకత ధన్యవాదములు. ఎందుకంటే అన్నగారు గతంలో ఓడిపోయినా కూడా ప్రజల్లోనే ఉండి ఇన్ని రోజులు ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ఈరోజు భారీ విజయం గెలిచారంటే ప్రజలందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మా పంచాయతీలో ఇంతవరకు ఎప్పుడు లేని విధంగా మా కేడర్ అయితేనేమి, మా ఇన్ఛార్జీలు అయితేనేమి, ప్రజలైతేనేమి పోలింగ్ కూడా భారీ శాతంగా పోల్ చేసి భారీ మెజార్టీ ఇచ్చారు. అందుకు వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా గతంలో గతం ఉన్న ప్రభుత్వం బీసీలని అనగదొక్కేసింది, రిజర్వేషన్లు బాగా కుదించేసింది. దగ్గర దగ్గర రాష్ట్రంలో పదహారు వేల పైన రాజకీయ పదవులు కావచ్చు అన్నీ కూడా వేశారు, పంచాయతీ వ్యవస్థను నిర్వీర్యం చేశారు. అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు అంటే బీసీలకు ఎక్కువగా అవకాశాలు ఇస్తూ ఉంటారు. దాంట్లో భాగంగా మన పల్లా శ్రీనివాసరావు గారిని రాష్ట్ర అధ్యక్షులుగా చేయడం జరిగింది. చాలా సంతోషం. అలాగే కూడా నాని అన్న గారు కూడా మా ప్రజలందరూ కలుపుకుంటూ ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క కార్యకర్తని గమనించుకొని ఆయన పరిస్థితులు చాలా. నేను గతంలో దాదాపు ఒక ఆరు ఏడు ఎమ్మెల్యేని చూశాను. ఇంతవరకు కూడా ఇలాంటి ఎమ్మెల్యేని చూడలేదు. ఎందుకంటే ఆయన ప్రజలు ఇప్పుడు ఓడిపోయినప్పుడు ప్రజలు ఉన్నాడు, గెలిచిన ప్రజలు ఉన్నాడు. ఇప్పుడు కూడా ఏమంటారంటే అన్నగారు ఏమంటారంటే మీరెవరూ కూడా కరప్షన్ లేకుండా మన పంచాయతీలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, కరప్షన్ లేకుండా వారు గత ప్రభుత్వం చేసిన తప్పులు మనం చేయ చేయకుండా చూసుకోవాలని అందరూ మాకు చెప్తున్నారు. మేమందరూ తెలియజేస్తున్నాం. మా కార్యకర్తలు కూడా మేమంతా కూడా ఉన్నాం. ఎక్కడ అవినీతి రావు లేకుండా సమస్యలు అయితేనేమి ఇంకైతేనేమి అన్నగారి దృష్టికి తీసుకెళ్ళి మేము తప్పకుండా పరిష్కారం తెలియజేస్తున్నాం. చంద్రబాబు గారు ఎప్పుడు కూడా పదహారు ప్రతిరోజు పదహారు గంటలు పనిచేసే నిత్య యువకుడు. చాలామంది అంటుంటారు ఆయన్ని, ఆయన పనితీరు దాని నిదర్శనం. గత ప్రభుత్వం ఏర్పడిన వెంటనే అమరావతి ప్రాజెక్టు, అమరావతి రాజధానిని కట్టడం కోసం నిర్ణయం తీసుకున్నారు. దాని మీద ఫస్ట్ విజిట్ చేయడం జరిగింది. అలాగే పోరో పోలవరం మీద కూడా రివ్యూ చేయడం జరిగింది. గత సంవత్సరం గత ఐదేళ్ళు చేసిన ప్రభుత్వ పా పాపాలన్నీ కూడా ఇప్పుడు పండినాయి. కాబట్టి ప్రజలు వాళ్ళకి కేవలం రెండు సంఖ్యలకే దిగజారిపోయారు. ఇప్పుడు చంద్రబాబు గారు ఏంటంటే మాట ప్రకారం, చెప్పిన ప్రకారం అన్ని కార్యక్రమాలు కానీ, అమరావతి పూర్తి చేయడం కానీ, పోలవరం కట్టడం కానీ చేస్తారు. మన వచ్చిన నాయకుడు చంద్రబాబు గారు. ఆయన గతంలోనే తెలంగాణలో హైదరాబాద్లో హైటెక్ సిటీ కట్టడం జరిగింది. అలాగే విధంగా మన రాష్ట్రంలో చనిపోయినటువంటి పురిటి బిడ్డ లాంటి అమరావతిని, అలాగే ఆశలైనటువంటి పోలవరాన్ని పూర్తి చేస్తూ, అలాగే మన చంద్రగిరిలో అభివృద్ధిని కూడా పులివర్తి నాని అనే గారు ప్రత్యేక దృష్టి పెట్టారు. ఆయన ఎమ్మెల్యే కాకముందే దీని మీద ఒక అవగాహన ఉంది. ఇప్పుడు ఆయన అదే పని వర్క్ చేస్తున్నారు. పులివర్తి నాని గారు నాయకత్వంలో, నారా చంద్రబాబు నాయకత్వంలో, అదే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇవన్నీ అభివృద్ధి జరుగుతాయని మేము తెలియజేస్తున్నాము. జై చంద్రబాబు, జై లోకేష్, జై పులివర్తి నాని.